హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Kola Eshitha. ముందుగా మీ అందరికీ happy new year, happy new year మీ అందరికైతే.
Happy new year.
సో జున్ను నువ్వు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. హాయ్ చక్రి నువ్వు?
Happy new year. Happy new year.
So happy new year. ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట అక్కడ మా ఫ్యామిలీ అందరితో సెలబ్రేషన్ అయితే చేసుకోవటానికి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాము. వెళ్ళే దారిలో అయితే చక్రి అయితే పానీపూరి అడుగుతున్నాడు. తిను బాగా మెక్కు. మా మమ్మీ మా చక్రి అయితే ఎప్పుడు చూసినా కానీ పెరుగు పూరి లవర్స్ అనమాట.
మా అక్క అయితే పానీపూరి లవర్.
మా నీకేది ఇష్టం? అదే కదా పెరుగు పూరి కదా.
పెరుగు పూరి.
నాకు పెరుగు పూరి అని ఎవరు చెప్పారు?
జున్ను కూడా పెరుగు పూరియే,
ఈ అమ్మాయికి
జున్ను
ఎందుకంటే కారం తినలేదు కదా.
పెరుగు పూరి.
జున్ను నీకు?
పెరుగు పూరి.
నువ్వు చెప్పు. పూరి.
ఉమ్.
పూరి పూరి పూరి.
ఇంకా ఫుల్గా పానీపూరి తినేసి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆన్ the వేలో అయితే ఎం కన్వెన్షన్ హాల్ అయితే ఉంటుంది. అక్కడైతే న్యూ ఇయర్ పార్టీ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడికైతే విజిటింగ్కి ఇనయ ఇంకా ఎవరో టీం అయితే వస్తున్నారు. ఫుల్ హడావిడిగా ఉందన్నమాట అక్కడైతే. అక్కడ చిన్న టెడ్డీ బేర్, టెడ్డీ బేర్ కాదు పాండా లాగా ఏదో ఉంటే జున్ను చూసి అయితే వాటిని కావాలంటుంది. జున్ను ఆడికొచ్చా? లక్కీ వచ్చాము. లక్కీ లక్కీని చూసినాక జున్ను రియాక్షన్ చూద్దాం. జున్ను లక్కీ చూడు.
పట్టుకో సరిగ్గా.
లక్కీ నీదా బొమ్మ?
ఆడది అది ఒకటే.
ఏం పేరు?
ఇదా పింకీ.
పింకీ. ఇంకా అలా ఇలా అంటూ మొత్తం టైం అయితే స్పెండ్ చేసేసాము. ట్వెల్వ్ అయిపోయింది.
Happy new year.
ఏం మోగ భయ్యా? Happy new year.
Happy new year.
Happy new year.
Happy new year. Happy new year అక్క.
Happy new year Nani. Happy new year. Happy new year. Happy new year Bunny. Happy new year. Happy new year. Happy new year. చెప్పు. Bye bye. మా happy new year. Ishu. Happy new year. Happy new year. Happy new year. Mummy happy new year. Happy same to you. Happy new year చెప్పాలా?
Happy new year.
అత్త happy new year. Happy new year. Happy new year. ఎల్లం పాండి కేక్ కట్ చేద్దాం. పూజమ్మ happy new year. Same to you రా. నాయనమ్మ happy new year. Happy new year. New year Siddhu. Happy new year. చెప్పు. Happy new year. అదే. Happy new year.
Same to you.
పెదనాన్న happy new year.
Happy new year.
చిన్నాన్న happy new year.
Thank you, thank you, thank you.
Happy new year. బాబాయ్ Happy new year.
Thank you.
మామ హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year.
Happy new year అక్క.
Happy new year అక్క.
నేను ఫస్ట్
అక్క happy new year.
అక్క, happy new year.
Happy new year. ఆ పిల్లకే ఇంకా ఆ పిల్లకే చెప్పు అంటున్నా. Thanks అక్క, హ్యాపీ న్యూ ఇయర్.
అరే happy new year, happy new year. అక్క ఎంతసేపు ఇంకా? సరేలే అక్క, బాయ్ అక్క. హ్యాపీ న్యూ ఇయర్ మామ.
Thanks. Happy new year.
Happy new year. ఈ Year నువ్వు చాలా హ్యాపీగా ఉండాలా, పెద్ద ఇల్లు కట్టాలా.
Same to you. ప్రతి ఒక్క ఇయర్ నిజంగా చెప్పాలంటే హ్యాపీగానే ఉంటా, కానీ
New ten device is power on.
ఉంటా హ్యాపీగానే ఉంటా ప్రతి ఒక్క year.
Bluetooth mode.
Happy new year బంగార్. హ్యాపీ న్యూ ఇయర్ అక్క. అక్క అక్క అయితే లేదనమాట, కొంచెం పనుండి బయటకైతే వెళ్ళారు అమ్మమ్మ తాత. అక్క అయితే ఇంకా ఎవరో వెళ్ళారు అక్కతో. సో అక్క అయితే వస్తుందంట, లేట్ అవుతుందని అయితే చెప్పింది. చూద్దాం. మీరేనా?
అక్క కాదు, బంగారు అక్కకు పడ్డాడు.
లేదు లేదు అక్క, ట్రస్ట్ మీ.
Using device is now connected.
ఇంకా అందరైతే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఫుల్ ఎంజాయింగ్ అనమాట. కానీ మా అక్షయ్ అక్క లేదని కొంచెం మిస్సింగ్. దగ్గర దగ్గర గంట గంటన్నర అయితే డ్యాన్సులు అంతా వేసారనమాట. సో ఇంకా కేక్ కట్ చేయక తప్పదని చెప్పేసి వచ్చారు. సో ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాము.
సో మొత్తం సెలబ్రేషన్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటి దగ్గరికి కూడా వచ్చేసామన్నమాట. సో రేపైతే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను.
సో ఇదొచ్చేసి జనవరి ఫస్ట్ అనమాట. ఇంకా మార్నింగ్ అంతా అయితే అలా గడిచిపోయింది. నైట్ అయితే పార్క్ అయితే వెళ్తున్నాం అనమాట. అందరం కొంచెం టైం స్పెండ్ చేయటానికి హ్యాపీగా. సో అందరు రెడీ అవటానికి నే- నేను ఎప్పుడు మీకు చెప్పిందే, చాలా లేట్ అయిపోయింది. ఫైవ్ థర్టీకి వెళ్ళాలనుకున్నాం, పోనీలేండి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయింది.
అయినా సరే కవితమ్మ రావణ.
రీచ్ అయినాక మాకు కొంచెం ఆకలేసింది. ఇంట్లో ఆకలేదు, బయటకు వస్తే ఆకలేస్తుంది, అదేందో మాకే తెలీదు. సో ఇంకా బయట కొన్ని స్నాక్స్ ఉంటే ఆ స్నాక్స్ తినేసి అయితే లోపలికి అయితే బయలుదేరిపోయాము. అందరైతే రాలేదు ఇంకా, కార్లో అయితే కొంతమంది వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపు లేట్ అవుతుందని చెప్పి లోపలికైతే వెళ్ళిపోయాము మేము టికెట్స్ అయితే తీసుకొని. లోపలికి ఎంట్రీ అవ్వగానే చాలా లైటింగ్స్ అన్నమాట, చాలా బ్రైట్గా అనిపించింది చూడంగానే. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి.
పోయిందిరా.
ఓయ్
కరెంట్ ఉంటాయి
ఉంటాయి కరెంట్. లైటింగ్స్ అయితే భలే డెకోర్ చేశారు, చాలా బాగుంది చూస్తుంటే. సో అందరు రావటానికి అయితే లేట్ అయింది, ఇప్పుడైతే అందరు అయితే వచ్చేసారు.
ఇంక ఇక్కడైతే ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫొటోస్ దిగుతూ ఉంటారనమాట, ఎందుకంటే పైన డెకరేషన్ అంత బాగుంది కాబట్టి.
అదేందక్క
మొత్తం చుట్టూ ఎక్స్ప్లోర్ చేసినాక ఇంకా ప్లే సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. పిల్లలు ఆడుకోవటానికి కాదు, మేము ఆడుకోవటానికి.
దించురా, దమ్ముంటే దించురా. ఆటో హల్కెళ్ళాడు.
యాడైనా వదిలిన పట్టు వదలట్లేదు. అరే ఈయన బిగ్ బాస్ లోనే డాన్స్
బాలు
ఆహా
కొంచెం
వదిలేయలేరా అమ్మా? ఏ ఓడిపోయారా?
దించిపోయాను ఇప్పుడు.
ఆగు.
ఇద్దరం కింద ఉంటాం, నేను వస్తే ఇంకా.
రే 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 అరే రే అమ్మాయి చూసావా? ఏ ఎక్కు ఎక్కు ఎక్కు.
నన్ను సపోర్ట్ ఇస్తే వెళ్తుంది మరి.
ఇప్పుడు అమ్మాయి ఎక్కుతున్నట్టు.
అక్కీరా
ఆడదాకా బాగానే ఉంది.
పూజ ఎక్కుతుంది చూడు,
ఇరిగేలాగుందిరా. ఏం లేదు మా కోతుల్లాగా. చక్రి బాగా వెళ్తున్నాడే.
చక్రి గాడు దయ్యం లాగా వెళ్తా. ఏం కాదు లెక్కే.
అమ్మో ఏంటి కర్ణక్క వీడియో కోసం చూడు.
రా నువ్వు కూడా వెనకాలే.
పడిపోతాం.
దిగే ల్యాండింగ్ కూడా బాగా అవ్వలేదు. లైట్స్ అన్ని ఆఫ్ చేసేదాకున్నాం మేము. ఓకే, టైం అయిపోయిందంటే వెళ్దాం.
ఈ రోజు వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Like అయితే అసలు మర్చిపోవద్దు. మీ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Bye bye.